హాయ్ అండి, welcome to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఓం శ్రీమాత్రే నమః. ముందుగా అందరూ కూడా ఒక్కసారి వారాహి అమ్మవారిని మనసులో తలుచుకుని వీడియోలోకి వెళ్దామండి. విధి రాతను కూడా మార్చే శక్తి మీ చేతుల్లో ఉంది. విధిరాతలో కాదు, కూడదు, జరగనే జరగదు అని రాసినటువంటి రాతను కూడా తిరిగి రాసే శక్తి ఇప్పుడు మీ చేతుల్లోనే ఉంది. ఆ శక్తిని వారాహి అమ్మవారు మీకు అందివ్వబోతున్నారు. మీరు ఇలా రాస్తే చాలు, మీ విధిరాత కూడా మీరు తిరిగి మార్చి రాసుకోవచ్చు. అయితే ఎలా రాయాలి, ఏం రాయాలి, ఎప్పుడు రాయాలి, విధిరాతను మనిషి మార్చి రాయగలడా అన్న సందేహం ఇప్పుడు అందరి మనసులోనూ మెదిలే ఉంటుంది కదా. తప్పకుండా విధిరాతను మార్చి రాయవచ్చండి. మీరు గనక వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్మి కొలిచినట్లయితే మీ చేతనే ఆ విధిరాతను మార్చి రాయిస్తుంది వారాహి అమ్మవారు. ఇదైతే ముమ్మాటికి నిజమండి. మీకు ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ కలిగినా కూడా, ఎంతటి కోరికైనా కూడా ఇరవై నాలుగు గంటల్లో నెరవేరుతుందండి. అది ఎలాగో ఈ వీడియోలో క్లియర్గా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మన వీడియో చూసి వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇది జరగదు, ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా జరగనే లేదు, ఇక మీదట కూడా ఎందుకు జరుగుతుంది అనే నెగిటివ్ ఆలోచనలను తీసేయండి. నెగిటివ్గా అస్సలు ఆలోచించవద్దు. ముందు మీరు చేయాల్సింది ఏంటి అంటే మీ మైండ్లో ఉన్న చెడు ఆలోచనలను తరిమి కొట్టడమే. అప్పుడే ప్రశాంతంగా ఏదైనా చెయ్యగలరు, ఆలోచించగలరు. మీరు వారాహి అమ్మను నమ్ముతున్నారు కదా, నమ్మకంతో చేయండి. ఎటువంటి కోరికలైనా, ఎటువంటి సమస్యనైనా అమ్మ తప్పకుండా ఇరవై నాలుగు గంటల్లో నెరవేరుస్తుంది. ఎందుకింత నమ్మకంగా చెప్తున్నా అంటే, నా ఫ్రెండు ఒకరికి అప్పుడప్పుడు విపరీతమైన కడుపు నొప్పి వచ్చేదండి. హాస్పిటల్కి వెళ్ళి అక్కడ డాక్టర్ని కన్సల్ట్ అయితే డాక్టర్ చెప్పింది ఏంటి అంటే, క్యాన్సర్ ఏమో అని అనుమానంగా ఉంది, రేపు ఒకసారి రండి టెస్ట్లన్నీ చేసి నిర్ధారణ చేద్దాం అని చెప్పటంతో ఇక ఆమె చాలా భయపడిపోయారు. ఒకటే ఏడుపు. ఆమె అయితే నిజానికి ప్రాణభయం ఎవరికి ఉండదండి. ఇలాంటి జబ్బులు వింటేనే ఎవరికైనా వేరే వాళ్ళకు ఉంది అంటేనే మనం వణికిపోతుంటాం. మనకే ఉందేమో అన్న అనుమానం డాక్టరు పుట్టిస్తే మన మనస్థితి ఎలా ఉంటుంది అప్పుడు ఒకసారి ఆలోచించండి. చాలా భయపడిపోయింది ఆవిడ. క్యాన్సర్ అంటే ప్రాణభయం అన్నది ఎవరికీ ఉండదు, అందరికీ ఉంటుంది.
ఇక నేను ఆ రోజు వెళ్ళి పలకరించాను. ఏం చెప్పారండి, హాస్పిటల్కు వెళ్ళారు కదా అని. ఆమె ఒకటే ఏడుస్తూ విషయం మొత్తం చెప్పిందండి. నాకు చాలా బాధేసింది, పాపం అనిపించింది కూడా. భయపడకండి, వారాహి అమ్మవారిని తలుచుకుని నేను చెప్పినట్టు చెయ్యండి. అమ్మవారికి సంబంధించిన ఒక చిన్న బీజమంత్రాన్ని చెప్తాను, దాన్ని మీ చేతి మీద రాసుకోండి, అంతా అమ్మవారే చూసుకుంటారని చెప్పి ఈ బీజమంత్రాన్ని అయితే చెప్పానండి. ఈ బీజమంత్రం ఏంటి అంటే గ్లీమ్ అని తన చేతి మీద బ్లూ కలర్ పెన్నుతో రాసుకోమని చెప్పానండి. ఇలా ఆమె రాసుకునేటప్పుడు మీ మనసులో నాకు అంతా మంచి జరగాలి, నాకు ఉన్న ఈ అనారోగ్య సమస్య తొలగించాలి, ఈ ప్రాణాపాయం నుంచి బయటపడవేయమ్మా అంటూ మనస్ఫూర్తిగా అమ్మను తలుచుకుంటూ అమ్మవారి ముందు దీపారాధన చేసి మీ చేతిపైన ఈ గ్లీమ్ అనే బీజమంత్రాన్ని రాసుకోండి అని చెప్పేసి ఇక నేను వచ్చేసానండి. ఇక ఆమె అలా రాసుకుని మరుసటి రోజు హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ హాస్పిటల్లో అన్ని టెస్టులు అయ్యాక ఏం పెద్దగా ప్రాబ్లం అయితే ఏం లేదు, కడుపులో నీరు బుడగలు ఉన్నాయి అని వన్ మంత్ కోర్సు ట్యాబ్లెట్స్ ఇచ్చారండి. వన్ మంత్ ఈ ట్యాబ్లెట్స్ ఈ మెడిసిన్ వాడారంటే మొత్తం ప్రాబ్లం క్లియర్ అవుతుంది అని ఇక ఆమెను ఇంటికి పంపేశారు.
ఇక ఈ బీజమంత్రం గురించి నాకు ఎలా తెలుసు అంటే, ఒక్కసారి నా ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ పంతులు గారిని ఇలా మాట్లాడానండి నేను. ఇలా ఇంట్లో ఏమీ అస్సలు బాగాలేదు, ఏది ముట్టుకున్నా పని జరగటం లేదు, ఏ పని అనుకున్నా వెనక్కి వెనక్కే వెళ్తుంది, పని జరగటం లేదు, ఇంట్లో కూడా చికాగ్గా ఉంది, అంత అస్తవ్యస్తంగా ఉంది, ఎవరికీ ప్రశాంతత లేదు, చిరాగ్గా చికాగ్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏదైనా పూజ ఉంటే చెప్పండి అని అడిగినప్పుడు ఆ పంతులు గారు నాకు ఈ బీజమంత్రాన్ని చెప్పారండి. నీకు ఎలాంటి కష్టం వచ్చినా, ప్రాబ్లంలో ఉన్నా, తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా, ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు కానీ, జీవితంలో ఇక జరగనే జరగదు అని ఆశ వదిలేసి ఉంటారు కదా, అలాంటివి కూడా ఈ బీజమంత్రాన్ని చేతి మీద రాసుకోవటం వల్ల ఇరవై నాలుగు గంటల్లో తీరిపోతాయి తల్లి అని అంత శక్తివంతమైనటువంటి వారాహి అమ్మవారి బీజమంత్రం ఇది అని ఆయన చెప్పిన విషయం అండి. అప్పుడు నాకు ఆ సమయంలో గుర్తొచ్చి నేను ఆమెకైతే చెప్పాను. నిజానికి ఆమె ఇలా చెయ్యంగానే ఆమెకి ప్రాణాంతకమైన క్యాన్సర్ అని ఇక నేను బ్రతకనే బ్రతకను అని ఒక నిర్ణయానికి వచ్చేసి ఒకటే ఏడుపు బాధ అండి ఆవిడది. అంత పెద్ద ప్రాబ్లంను కూడా ఒక చిన్న సమస్యగా మార్చి ఒక నెల రోజుల్లో తగ్గిపోయేటట్టు చేశారు చూసారా అమ్మవారు. నిజానికి అంత శక్తి ఉందండి ఈ బీజమంత్రానికి.
అలా రాసుకున్నప్పుడు నాకు అంతా మంచి జరగాలి అనే ఆశతో రాసుకోవాలండి ఎప్పుడూ కూడా.
మన జీవితాల్లో ఇలాంటి సమస్యలు చాలా ఉంటాయి కదా. మీరు ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, అప్పుడు ఈ గ్లీమ్ అనే బీజమంత్రాన్ని చేతి మీద రాసుకుని నేను ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వాలి, నాకు మంచి శాలరీ రావాలి, నాకు అంతా మంచే జరగాలి అని రాసుకుని వెళ్ళండి. మీకు తప్పక ఆ జాబ్ వచ్చి తీరుతుంది. అదేవిధంగా మీరు లోన్స్కి ట్రై చేస్తున్నప్పుడు కానీ, అవి రావాలి అన్నప్పుడు, లేదా పెళ్లి చూపులు చూసేటప్పుడు, ఆస్తి రిజిస్ట్రేషన్ సమయంలో, పిల్లల ఎగ్జామ్స్ సమయంలో ఈ గ్లీమ్ అనే పదాన్ని రాసుకోండి. మీకు అన్నింటా విజయం లభిస్తుంది.
మీరు
పాజిటివ్గా ఆలోచించటం మొదలుపెట్టండి. నాకు అన్నింటా మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా వారాహి అమ్మవారికి దీపం పెట్టుకున్న తర్వాత ఇలా చేతి మీద రాసుకోండి. ఈ బీజమంత్రం ఎవరికీ కనపడకుండా ఉండాలని కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఈ బీజమంత్రం పైకి కనబడటం కొంతమందికి ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే, మీ షర్ట్ ఉంటుంది కదా, షర్ట్ కింద రాసుకోవచ్చు, బ్రాస్లెట్ కింద రాసుకోవచ్చు, ఇక వాచ్ కింద కూడా రాసుకోవచ్చు. ఆడవాళ్ళు బయటకు వెళ్ళేటప్పుడైతే తప్పనిసరిగా వాచ్ కట్టుకుంటారు కాబట్టి వాచి కింద ఈ గ్లీమ్ అనే బీజమంత్రాన్ని రాసుకోవచ్చు. ఈ బీజమంత్రం ఎందుకు అంత శక్తివంతమైనది అంటే, విష్ణువు, లక్ష్మీదేవి, అలాగే సకల దేవతల ఆశీస్సులు ఈ మూడు అక్షరాల్లో ఉన్నాయండి. మీకు డబ్బు, పేరు, కీర్తి, హోదా, ఆకర్షణ అన్ని ప్రయోజనాలను కలిగించే శక్తి ఈ ఒక్క బీజమంత్రానికే ఉంది. ఈ బీజమంత్రాన్ని పఠిస్తూ మీ కోరికలు శీఘ్రంగా నెరవేరాలని కోరుకుంటూ ఈ బీజమంత్రాన్ని చేతి మీద రాసుకోండి. సమస్యలన్నీ కూడా తీరిపోవాలని, మీ కోరికలన్నీ తీరిపోవాలని, మీ సమస్యలన్నీ తొలగిపోవాలని ఆ వారాహి అమ్మవారిని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఏ సమయంలో ఇలా రాసుకోవాలి అంటే, మీరు ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు, లేదా ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడాలి అన్నప్పుడు, ఇట్లా ఆ పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఒక్కసారి చక్కగా అమ్మవారికి దీపారాధన చేసి ఇలా రాసుకుని వెళ్ళండి. ఇక విజయం మీదే అవుతుంది. అమ్మవారు తప్పకుండా మీ కోరికలన్నింటినీ తీరుస్తారు. ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.